ఓం నమః శివాయ. ఇవాళ ప్రజలందరి కోసం ఒక మూలికా తంత్రాన్ని చెబుతున్నాను. ఈ మూలికా తంత్రం రాహు కేతువు నిగ్రహకర భైరవ మూలికా తాంత్రిక సాధనని గ్రహించుకోండి. రాహు కేతు గ్రహాలు కేవలం ఆకాశంలోని బిందువులు కావు. అవి మనలో దాచుకున్న భయము, భ్రమ, అనిశ్చిత రూపాలని తెలుసుకోండి. భైరవుడు ఆ భయము, భ్రమను రెండింటినీ జ్ఞానాగ్నిలో లయపరిచే శక్తి. ఆ శక్తి కేవలం మంత్రం ద్వారానే కాకుండా భూమి నాడుల ద్వారా కూడా మేల్కొంటుందని గ్రహించండి. ఆ భూమి నాడే మూలికా తంత్రం. ప్రతి మూలిక ఒక గ్రహానికి ప్రతిబింబం, ఒక శక్తికి ప్రవాహం. రాహు కేతువు నీడలు కరిగించగలిగే రెండు మూలికలే ఇప్పుడు మన సాధనలో ప్రధానమైనవి. మొదటిగా నేలగుంజ మూత్ర పుష్పం అంటారు. దీన్నే శంఖపుష్పి అని కూడా అంటారు. ఈ రాహు ప్రభావాన్ని ఈ మూలిక కరిగించడంలో, భ్రమలు తొలగించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మూలిక ఎక్కడైనా దొరుకుతుంది, లేదా శ్రీశైల ప్రాంతంలో తడి నేలల్లో బాగా పెరుగుతుందని గ్రహించండి. ఇక రెండవ మూలిక అయినటువంటి దూబగడ్డి లేదా దుర్వాగ్రాస్ అంటారు. భూమికి అతి దగ్గరగా పెరిగి ఎప్పటికీ ఎండిపోని గడ్డి ఇది. ఇది కేతు ప్రభావాన్ని సమతుల్యం చేస్తుందని, ప్రాణశక్తిని స్థిరపరుస్తుందని గ్రహించండి. ఈ రెండు మూలికలను కలిపినప్పుడు భైరవ మూలికా ద్వయం అవుతుంది. ముందుగా నీలకాంతులైన త్రినేత్రధారి అయిన మూలికలు గర్భం పుట్టిన భైరవుడిని నేను నమస్కరిస్తున్నానని ధ్యానించుకోండి. ఇక్కడ ఈ మూలికలకు సంబంధించిన మంత్రాన్ని చెప్తున్నాను. మూలికలు తీసే విధానానికి మాత్రమే ఈ మంత్రం గుర్తుంచుకోండి. ఆ మూలికలు మీరు తెచ్చేటప్పుడు ఈ మంత్రం జపించాలి 21 సార్లు. ఓం హ్రీం బ్రాం షౌం హ్లౌం క్లీం భైరవ మూలికేశ్వరాయ నమః అని ఆ మూలికల దగ్గర అక్షంతలు సమర్పించి దాని మీద చల్లి మూలికల్ని గ్రహించుకోండి. పుష్పాలను సరే మీరు ఆ శంఖ పుష్పాలను తెచ్చుకునేటప్పుడు కావచ్చు, ఈ దుర్వాగడ్డిని మీరు తెచ్చుకునేటప్పుడు కావచ్చు, ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించి తెచ్చుకోండి. ఎప్పుడైతే 21 సార్లు ఈ మంత్రాన్ని పఠిస్తారో రాహు కేతు నీడలు లయం చేసే మూలికలను గ్రహించే శక్తి మీకు వస్తుందని గ్రహించండి. ఈ మూలికలు గ్రహించిన తర్వాత రాత్రి 11 నుంచి 12 గంటల మధ్య శనివారం లేదా మంగళవారం ఈ క్రియ చేయాలి. తెల్లని వస్త్రంతో నేలపై కూర్చోవాలి. మీరు తెల్లని వస్త్రాలు ధరించి నేలపై కూర్చోండి. ఒక వెండి పాత్ర ఉంటే వెండి పాత్ర లేదా మట్టి పాత్ర. 7 నేలగుంజ మూత్ర పుష్పాలు అనగా శంఖ పుష్పాలు, 7 దూబగడ్డి రెమ్మలు సమూలంగా అందులో వేసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అప్పుడు మీ రెండు చేతులు కలిపి అంజలి ఘటించి సంకల్పం పలకాలి. ఈ భైరవ మూలిక ద్వయం శక్తి నా లోపల ప్రవహించుగాక.
నాకున్నటువంటి రాహు కేతు నీడలు లయమవుగాక, ఆ దోషాలు నా శరీరం నుంచి పోవుగాక అనేసి, నా జీవితం నుంచి ఈ కర్మని తీసేయగాక అని చేసుకోవాలి. ఇలా ప్రతి జపం తర్వాత ఇక్కడ చెప్పే మంత్రంతో ప్రతి జపం తర్వాత పువ్వును నుదుటికి తాకించాలి. పువ్వుని ఆ దుర్వాగ్రాసుని నుదుటి నెత్తి మీద పెట్టుకొని జపం చేయాల్సి ఉంటుంది. జపం పూర్తయిన తర్వాత కళ్ళు మూసి భైరవుణ్ణి ధ్యానించాలి. నీల జ్వాలల మధ్య కూర్చున్నటువంటి ఆయన రూపాన్ని ధ్యానించాలి. చివరగా మీరు సంగ్రహించినటువంటి శంఖ పుష్పాలు, గడ్డి, నువ్వులు మట్టి పాత్రలో దహనం చేయాలి. అంటే మట్టి పాత్రలో దహనం చేయాలంటే ముందు ఒక కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం బాగా వెలిగేటప్పుడు ఈ పువ్వులని, ఆ గడ్డిని, ఆ నువ్వుల్ని ఆ మట్టి పాత్రలో వేసి దహనం చేయాలి. ఆ అగ్ని మండలం ముందు మౌనంగా నిలబడాలి. నిలబడి ఈ మంత్రాన్ని జపించాలి. ఇక్కడ చెప్పే మంత్రాన్ని జపించాలనే విషయాన్ని గ్రహించండి. అలా జపించిన తర్వాత ఆ వెలుతురు ఉన్నంతసేపు ఆ మంత్రాన్ని జపించిన తర్వాత ఆ మిగిలిన బూడిదని ఏదైనా సరే ఒక చెట్టు మూలానికి చల్లి రావాలి. ఈ సాధన రాహుకేతు దోషాలను శాంతింపజేస్తాయి, భయంకరమైన దుస్వప్నాలను నశింపజేస్తుంది, మనసును స్పష్టమవుతుంది, భ్రమలు కరిగిపోతాయి, ఆత్మలో నీలకాంతి అనుభవంలోకి వస్తుంది, భైరవుని కరుణాశక్తి నాడుల్లో ప్రవహిస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సిన మంత్రాన్ని చెబుతాను, సావధానంగా వినండి. ఇదే మెయిన్ మంత్రం. మొదటగా చెప్పిన మంత్రం మూలికలు తీయడానికి మాత్రమే గ్రహించండి. ఓం హ్రీం బ్రాం క్షౌం హ్రౌం క్లీం భైరవ మూలికేశ్వరాయ భయ భ్రమనాశకాయ రాహుకేతు నిగ్రహాయ నమః. గుర్తుంచుకోండి. మళ్ళా చెప్తున్నాను. ఓం హ్రీం బ్రాం శ్రౌం హ్రాం క్లీం భైరవ మూలికేశ్వరాయ భయభ్రమనాశకాయ రాహుకేతు నిగ్రహకరాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించి ఆ పువ్వుల్ని ఈ 108 సార్లు జపించేటప్పుడు ప్రతిసారి ఆ పువ్వుల్ని మీరు సంగ్రహించుకున్న పుష్పాలని తల మీద పెట్టుకొని తాకిచ్చి అక్కడ వేసుకోవాలి. అగ్నిలో దహించేటప్పుడు ఖచ్చితంగా కర్పూరంలోనే ఈ నువ్వులు, ఈ దుర్వాగడ్డి, ఈ పుష్పాలని పూర్తిగా కర్పూరం వెలిగించిన తర్వాత అందులో వేసి దహించి మిగిలిన దహించేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని నిరంతరం జపించాలని గుర్తుంచుకోండి. అలా దహించిన బూడిదని మీరు ఎక్కడైనా పక్క నుండి ఒక చెట్టు మూలంలో వేసి రావాలి అని గ్రహించండి. ఈ సాధనలో రాహుకేతు దోషాలు శాంతిస్తాయి, భయంకరమైన స్వప్నాలు నశిస్తాయి. రాహు అంటే భయం, కేతు అంటే భ్రమ. వీటి మధ్య భైరవుడు నిలుస్తాడు మౌన జ్వాలగా. నేలగుంజ మూత్ర అనగా శంఖ పుష్పాలు, దూబగడ్డి అనగా దుర్వ గరిక అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. భైరవుని భూమి రూపాలని గ్రహించండి.
వాటిని తాకినప్పుడు భైరవుని శ్వాసలో మనలో ప్రవహిస్తుంది. ఈ మంత్రం కేవలం గ్రహశాంతి కోసమే కాదు, అంతరంగంలో నీడలను కరిగించే ప్రక్రియ అని గ్రహించండి. ఇదే రాహుకేతు నిగ్రహ భైరవ మూలిక తాంత్రిక సాధనం. ఒక మహాబీజ మంత్రం, రెండు పవిత్ర మూలికలు కలిసిన ఒక గొప్ప భైరవ నాడీ శ్వాసను మేలుకొల్పే మౌన మార్గమని గ్రహించండి. మౌనమే మూలిక, మౌనమే భైరవం. కనుక అందరూ ఈ సాధన చేసుకుని సుఖించండి. ప్రతి ఒక్కరు, ఒకవేళ మీరు గ్రహశాంతులు లేకపోయినా మీరు చేసుకుని ట్రై చేయండి. ఇది ఓన్లీ గ్రహశాంతికే కాదు, నిరంతర రక్షణ కూడా ఇది వాడుకోవచ్చని గ్రహించండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళనే కాదు. మీ దగ్గర డబ్బులు ఉంటే ఎక్కడైనా పరిహారాలు దొరుకుతాయి. డబ్బులు లేని వ్యక్తులకి ఆ పరిహారం కంటే 100 రెట్లు వేగంగా ఈ క్రియతో పరిహారం జరుగుతుంది. రాహు కేతు పరిహారం ఈ మూలికలు, ఈ రెండు మూలికలు, ఈ మూలికాద్వయం అత్యంత అద్భుతంగా మీకున్నటువంటి ఆ రాహు కేతు ఛాయాగ్రహముల దోషాన్ని పరిపూర్ణంగా సంహారం చేసి మిమ్మల్ని చైతన్యవంతం నడిపిస్తాయని గ్రహించి ఇది చేసుకుని సుఖపడండి. మహాతంత్ర అనే చంద్రశేఖర దత్త నేను మీకోసం ఇస్తున్నాను. కనుక అందరూ నాయనలారా నమ్మి చేసుకోండి, నమ్మకపోయినా ట్రై చేసి చూడండి. ఇది అత్యంత అద్భుతమైనది. ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. మీకు మీరుగా మీ గ్రహాలని శాంతి చేసుకోండి. ఇక వీటితో ఒకటే అని కాదు, మీకు ఏదైతే లేదో ఆ లేమిని ఇది తొలగిస్తుంది ఈ మూలికా ద్వయం. చాలా మంది మాకు ఉద్యోగాలు రావట్లేదు, దీన్ని ట్రై చేయండి. చాలా మంది మాకు ఇంట్లో సమస్యలు ఉంటాయి, దీన్ని ట్రై చేయండి. ఇది ఒకటే ఒక్క గ్రహశాంతి కోసమే కాదు, అన్నిటికీ అద్భుతమైనటువంటి మీ స్థితిగతులను మార్చగలిగే అద్భుత మూలిక ద్వయ తంత్రము. అందుకే దీన్ని భైరవ మూలికా తంత్రము అంటారు. ఈ మంత్రాన్ని లాస్ట్లో మీకు చెప్పిన మంత్రాన్ని బాగా పఠించండి, గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకొని చెయ్యండి. మూలికలు తీసేటప్పుడు ఒక మంత్రం చెప్పుండా, ఆ మంత్రం మూలికలు మీరు భూమి నుంచి పెకలించేటప్పుడు మాత్రమే వాడుకోవాలని తెలుసుకోండి. అది కూడా ఈ ఒక్క క్రియకు మాత్రమే ఆ మంత్రం శక్తిని చైతన్యవంతం చేసి మీకు ప్రసాదిస్తుందని గ్రహించండి. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి, అందరూ సంపదతో ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.